హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సండే వ్లాగ్ అనమాట. సో ఐషు నిద్ర లేచేసింది. టైం వచ్చేసి ఇప్పుడు 8:45 అలా అవుతుంది. ఇంకా మిల్క్ కూడా కాయలేదు, ఎందుకు అంటే గ్యాస్ అయిపోయిందనమాట. సో నిన్న నైట్ నేను శనివారం కదా, సో నేను నా కోసం రొట్టె వేసుకున్నానని చెప్పాను కదా, ఇది కొంచెం కుక్ అయింది. కుక్ అయిన తర్వాత గ్యాస్ అయిపోయింది అనమాట. సో గ్యాస్ అయిపోతే నేను దాంట్లో కొంచెం ఏదోలాగా తినేసాను. మళ్ళీ గ్యాస్ సిలిండర్ చేంజ్ చేసుకోలేక ఇంకా. సో ఇప్పుడైతే గ్యాస్ సిలిండర్ చేంజ్ చేయాలి. నేను నైటే చేంజ్ చేసేమందో మా హస్బెండ్ని అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. సో మర్చిపోయి పడుకుని పోయాను. మార్నింగే లేచి మిల్క్ కాద్దామని స్టవ్ ఆన్ చేస్తే అలగట్లేదు, మర్చిపోయిన గ్యాస్ అయిపోయిందని చెప్పేసి. సో ఇప్పుడైతే గ్యాస్ సిలిండర్ చేంజ్ చేసి అప్పుడైతే స్టార్ట్ చేయాలన్నమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
గ్యాస్ సిలిండర్ చేంజ్ చేసేసుకున్నాను. ఒక 15 డేస్ బ్యాకే గ్యాస్ సిలిండర్ దగ్గర విరిగిపోయి మొత్తం గ్యాస్ అంతా లీక్ అయిపోయింది కదా. సో ఇంకొక రెగ్యులేటర్ ఉంది, అది సెట్ చేసినా కానీ గ్యాస్ లీక్ అయిపోతుందని చెప్పేసి కొత్తది తీసుకుని వచ్చారు. సో ఇంకా కొత్తది కాబట్టి చాలా ఈజీగానే నేను గ్యాస్ సిలిండర్ రెగ్యులేటర్ అయితే చేంజ్ చేసేసుకున్నాను అనమాట. సో నిన్న నైటే మా హస్బెండ్ని చేంజ్ చేయమందాం అనుకున్నాను, మర్చిపోయి పడుకుని పోయాను. నిన్న నైట్ నాకు అట్టు కూడా పూర్తిగా ఉడకలేదు, ఆ పచ్చి పచ్చిగా ఉంది, ఏదోలాగా తినేసాను అనమాట. ఇంకా అప్పటికప్పుడు రెగ్యులేటర్ చేంజ్ చేయలేక. సో ఇప్పుడైతే నేను చేంజ్ చేసేసుకున్నాను. ఇవాళ సండే కాబట్టి ఇంకా పిల్లలు కూడా కొంచెం లేట్గానే లేచారు. టైం అయితే 9 అలా అయిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే పిల్లల కోసం మిల్క్ కాయాలి. ఇంకా ఫైనల్గా గ్యాస్ సిలిండర్ అయితే చేంజ్ చేసేసాను. ఎప్పుడైనా కానీ గ్యాస్ సిలిండర్ దగ్గర లీక్ అవుతున్నా, రెగ్యులేటర్ ప్రాబ్లమ్ ఉన్నా, ట్యూబ్ ప్రాబ్లమ్ ఉన్నా కానీ అసలు నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే గ్యాస్ చాలా డేంజర్ కదా. సో అందుకనే చెప్తున్నాను. ఇంకా నేను నైట్ పాలు కాచేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో పెడితేనేమో మీగడ ఇలా థిక్గా వస్తుంది, దలసరిగా వస్తుంది. బయట ఉంచితేనేమో పలచగా వస్తుంది, ఎందుకో తెలియదు కానీ. సో ఫస్ట్ అయితే మీగడని సపరేట్ చేసేసుకొని ఇంకా పిల్లల కోసం మిల్క్ పెట్టేశాను. టైం అయితే 9 అయిపోతుంది. ఇంక ఇవాళ సండే కాబట్టి పిల్లలు లేట్గా లేచారు, నేను కూడా లేట్గా లేచాను అనమాట. ఇంకా నాకైతే సండే ఒక్కరోజే దొరుకుతుంది ఫుల్గా పడుకోవడానికి. సో అందుకే లేట్గా లేచాను. ఎవ్రీడే అయితే కూడా 5:30కే లేచేస్తున్నాను. ఇంకా ఐషు లేచేసింది. సో మిల్క్ పెట్టేస్తే ఇంకా తాగుతుంది. మా చిన్నోడేమో ఇంకా లేవలేదనమాట. ఇంకా సండే కాబట్టి నేను కూడా నిద్ర లేపలేదు. ఇంకా పిల్లల కోసం ఒకవైపు మిల్క్ పెట్టేశాను, ఇంకొక వైపు నా కోసం టీ పెట్టుకున్నాను. ఎలాగో టైం వచ్చేసి 9 అయిపోతుంది, అందుకే ఇంకా ఇవాళ హాట్ వాటర్ అయితే తాగట్లేదు, డైరెక్ట్గా టీయే పెట్టేసుకున్నాను. చాలా టైం అయిపోయింది కదా అని చెప్పేసి ఎర్లీ మార్నింగే లేస్తున్నాను కాబట్టి హాట్ వాటర్ తాగుతున్నాను అనమాట. ఇవాళ హాట్ వాటర్ని అయితే స్కిప్ చేసేసాను. ఇంకా నిన్న నైట్ అయితే ఇవన్నీ క్లీన్ చేశాను కదా, ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. ఇంకా నిన్న నైటు డిన్నర్ అయిన తర్వాత కొంచెం గిన్నెలు అయితే ఉండిపోయినాయి, రైస్ గుండుగా అవన్నీ ఉండిపోయినాయి అనమాట. అవి కూడా క్లీన్ చేయాలి. ఇంకా నాకు అవసరమైతే టీ పెట్టుకున్నాను కదా, ఫస్ట్ అయితే ప్రశాంతంగా కూర్చుని టీ తాగేస్తున్నాను. ఇంకా రూమ్స్ అవన్నీ కూడా ఏం క్లీన్ చేయలేదు, చేయాలన్నమాట. ఇవాళ సండే కదా, సో ఎలాగో లేట్గా లేచాం కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇవాళ ఉప్మా చేస్తున్నాను. ఇంకా దానికోసం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అల్లం ఇవన్నీ తీసుకుని పెట్టుకున్నాను. ఓన్లీ పల్లీలే వేస్తాను అనమాట, ఉప్మాలో అయినా సరే పులిహోరలో అయినా సరే. మొన్న ఏదో ఒక ఫ్రై చేస్తే దాంట్లో శనగపప్పు వేశాను. శనగపప్పు ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, సో అది గట్టిగా ఉందని చెప్పేసి అన్నారనమాట. ఇంక అప్పటి నుంచి నేను ఫ్రైలో కూడా శనగపప్పు వేయకూడదురా బాబా అనుకున్నాను. ఎందుకంటే పులిహోరలోని ఉప్మాలో అయితే ఎప్పుడో మానేశాను శనగపప్పు వేయడము. వీళ్ళకైతే అస్సలు నచ్చట్లేదనమాట ఎలా గట్టి గట్టిగా ఉంటే శనగపప్పు. ఇంకా మార్నింగే ఇన్స్టామార్ట్లో ఎగ్స్ అయిపోయినాయి, సో ఎగ్స్ ఆర్డర్ చేశారు. ఇంకా ఎగ్స్తో పాటు కొన్ని వెజిటేబుల్స్ కూడా ఆర్డర్ చేశారు. ఎగ్స్ అయితే ఇలాగా ట్రేలో వచ్చినాయి, సో అందుకే గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. బిగ్ బాస్కెట్లో అయితే బాక్స్తో వస్తాయి, సో ఆ బాక్స్తో పెట్టేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇలా వచ్చినాయి కాబట్టి ఇంకా ఎక్కువ ప్లేస్ ఆక్రమించేస్తుంది కదా ఫ్రిడ్జ్లోనే, అందుకే ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇంకా వాటర్ కూడా పట్టేసుకున్నాను అనమాట. వంట స్టార్ట్ చేసేయాలి, చాలా టైం అయిపోయింది. ఇంకా ఉప్మా కూడా కుక్ అయిపోతుంది. సో ఉప్మా అయిన తర్వాత ఇంకా కొంచెం పికిల్ వేసేసి ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను అనమాట. కరచీరకు ఉప్మా చేస్తే ఐషు తిందు, సో బియ్యం రవ్వ ఉప్మా అయితే ఇంక అందరూ తింటారని చెప్పేసి ఇది చేసేసాను. దట్టు బియ్యం రవ్వ ఉప్మా బాగుంటుంది కదా టేస్ట్. ఇవాళ ఏంటో కానీ గ్యాస్ సిలిండర్ చేంజ్ చేశాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది, రైస్ బ్యాగ్ కూడా ఓపెన్ చేసేసాను. సో రైస్ బ్యాగ్ అయితే వెంటనే ఆర్డర్ చేసుకోము కానీ, ఎందుకంటే వెంటనే అయిపోదు కాబట్టి. గ్యాస్ సిలిండర్ అయితే అయిపోయిన రోజే వెంటనే బుక్ చేసేస్తారు, ఒక 4 డేస్లో వచ్చేస్తుంది. ఎందుకంటే ఒకవేళ బుక్ చేసుకోవడం మర్చిపోయామనుకోండి, ఒకవేళ గ్యాస్ అయిపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. సో అందుకనే నా దగ్గర ఎలక్ట్రికల్ కుక్కర్ లేదు, ఇండక్షన్ స్టవ్ కూడా లేదనమాట. సో అందుకే గ్యాస్ అయిపోయిన వెంటనే బుక్ చేసేస్తారు, ఒక 4 డేస్లో వచ్చేస్తుంది. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ అయితే ఒక స్పేర్ పెట్టుకునే ఉంటాము, పిల్లలతో ఉంటాం కదా, కొంచెం ఇబ్బంది అవ్వకుండా ఉంటుందని చెప్పేసి. ఎగ్స్తో పాటు వెజిటేబుల్స్ కూడా ఆర్డర్ చేశానని చెప్పాను కదా, అదేంటి అంటే బెండకాయలు, కొత్తిమీర అండ్ సొరకాయ ఆర్డర్ చేశారనమాట. ఎందుకంటే మా ఐషు ఇవాళ సాంబార్ కావాలని అడిగింది. ఇవాళ chicken curry, I mean chicken వేపుడు చేస్తున్నారు మా హస్బెండ్. సో దాంట్లోకి కాంబినేషన్ సాంబార్ కావాలని అడిగింది ఐషు. సో అందుకే నిన్నే చెప్పిందనమాట. సో అందుకే నిన్నే ఆర్డర్ చేసేసారు, ఇవాళ మార్నింగే వచ్చేసినాయి. సో నేనైతే సాంబార్ పెట్టేసుకున్నాను. ఇంకా చికెన్ వేపుడు చేయడం అయితే మా హస్బెండ్ చేస్తున్నారు. సో నేను చేశాను కదా మొన్న, అది వేరే స్టైలు, ఇంకా మా హస్బెండ్ చేసేది వేరే స్టైల్ అనమాట. సో నేనైతే వీడియో తీయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది కర్రీ అయితే. ఇంకా సాంబార్ కూడా నేను తాలింపు వేసేసుకున్నాను, సూపర్గా ఉందన్నమాట సాంబార్ కూడా టేస్ట్. ఇంకా చికెన్ వేపుడు అయితే నేను మొన్న చేశాను కదా, అది ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంది, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంది, ఇది చాలా బాగుంది. సో ఇంకా నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వేరే పనుల్లో ఇంకా వీడియో అయితే తీసుకోలేదు, లేదంటే షార్ట్ అయితే అప్లోడ్ చేద్దును. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత నేను డిషెస్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. వీళ్ళు వచ్చేసి ఈవినింగ్ ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారనమాట. అసలు యాక్చువల్గా మా ఇషుకి మండే నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపటి నుంచి ఆడుకోవడానికి వెళ్ళొద్దని చెప్తున్నా కూడా వాళ్ళ డాడీ పర్మిషన్ తీసుకుని అయితే వెళ్ళిపోయింది.
ఎందుకో మా చిన్నోడు కూడా వాళ్ళ డాడీని తెగ బ్రతిమాలేశాడు అనమాట. ఎందుకంటే ఐషు వెళ్ళకపోతే మా చిన్నోడిని కూడా పంపించాం కదా, సో అందుకని. ఇంకా మా హస్బెండ్ అయితే పడుకొని లేచారు. లేచిన తర్వాత క్లైమేట్ చాలా కూల్గా ఉందన్నమాట. వర్షం పడుతుంది, I mean పడింది వర్షం, ఇప్పుడైతే ఆగిపోయింది. సో ఏదైనా వేడివేడిగా చేసి పెట్టమని అడిగితే ఇంకా పకోడీ వేస్తున్నాను అనమాట ఆయన కోసము. పిల్లలు కూడా ఇంకా ఎలాగో వచ్చేస్తారు కదా, వచ్చిన తర్వాత తింటారని చెప్పేసి ఇంకా పకోడీ అయితే వేస్తున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే రైస్ పెట్టాలి, సాంబార్ ఉంది. నైట్ డిన్నర్లోకి ఒక స్పెషల్ ఉందన్నమాట, మా హస్బెండ్ చేస్తానని చెప్పారు. సో ఇంకా నేను పకోడీ వేసేసి రైస్ పెట్టేసుకుంటే నా పని అయిపోయినట్టే. సో ఇంకా పకోడీ అయితే వేసేసి టీ కూడా పెట్టేశాను అనమాట. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇక్కడైతే చల్లగా వేసేస్తుంది అనమాట గాలి. అది ఏ టైం అయినా కానీ, మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా ఈవినింగ్ అయినా కూడా అసలు ఆ చల్లగాలికి వణుకొచ్చేసినట్టు అయిపోతుంది. అస్సలు ఉండబుద్ధి కావట్లేదు అనమాట. ఎండ తగిలితే బాగుండరా బాబు అనిపించేస్తుంది. కొంచెం కూడా ఎండ రావట్లేదు. నిజంగా చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఈ చల్లగాలి తట్టుకోవడం ఇంకా కష్టంగా అనిపిస్తుంది. పకోడీ వేసేసి టీ కూడా పెట్టేశాను. పిల్లలు మాత్రం ఆడుకోవడానికి వెళ్ళారు కదా కిందకి, ఇంకా రాలేదు. సో వాళ్ళ కోసం నేనైతే కిందకి వెళ్ళాను అనమాట. వెళ్ళి వెళ్ళంగానే కరెంటు పోయింది. సో వెంటనే జనరేటర్ ఆన్ చేశారు. తర్వాత ఇక్కడ పెద్దదే విరజాజులు చెట్టు ఉంది కదా, సో దీని నిండా బోల్డ్ మొగ్గలు ఉన్నాయన్నమాట. మొత్తం కోసేసారులేండి, ఏం లేవు. అక్కడక్కడ కొన్ని పువ్వులు ఉంటే నేను మా ఆయుష్ కలిపి పువ్వులు అయితే కోసుకున్నాం అనమాట, సరదాగా మాల కట్టుకుని పెట్టుకుందామని చెప్పేసి. సో వీళ్ళిద్దరిని అయితే పైకి తీసుకుని వచ్చేసాను. ఇంకా మల్లె మొక్క కూడా ఉంది పక్కన, కాకపోతే ఒక మల్లె మొగ్గ కూడా లేదు, మొత్తం కోసేసుకున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ 1-2 అవుతుంది కదా, ఆ టైంకి కోసేస్తారనమాట, ఈవినింగ్ దాకా కూడా ఉంచరు. సో ఇంకా నైట్ స్పెషల్ ఉందని చెప్పాను కదా, అది ఏంటి అంటే చికెన్ లాలీపాప్స్ ఆర్డర్ చేశారనమాట. మా హస్బెండ్ చికెన్ లాలీపాప్స్ చేస్తానని చెప్పి ఇంకా ఆయనైతే హ్యాండ్ ఇచ్చేశారు. ఇప్పటిదాకా నేను చేస్తానని చెప్పారు, ఇప్పుడేమో 7 అవుతున్న టైము, ఇప్పుడేమో నువ్వు చేసే అని చెప్పారనమాట. ఇంకా పిల్లలిద్దరికీ పకోడీ పెట్టాను కదా, సో కాసేపు వెయిట్ చేయమని చెప్పాను డిన్నర్ కోసము. ఇంకా చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఫ్రై చేసేస్తే వాటిని సాంబార్లో నంచుకొని తినడానికి బాగుంటుంది కదా, సో అలా చేసేద్దాము అనుకున్నాను. ఇంకా మా చిన్నోడేమో మంచూరియా లాగా కావాలని చెప్పాడనమాట. సో అందుకే ఇంకా వాళ్ళకి నచ్చినట్టుగానే మంచూరియా లాగా చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేశాను కదా, ఫ్రై చేసేటప్పుడు ఏమైంది అంటే మొత్తం స్టవ్ వెనకాల రైస్ వచ్చాను కదా, దానికి బిందెకి స్టవ్ నిండా కౌంటర్ టాప్ నిండా మొత్తం ఆయిల్ అయితే ఫుల్గా తూలిపోయిందనమాట. మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది. 2 డేస్ బ్యాక్ నేను కిచెన్ మొత్తం I mean counter top stove అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. సో ఇప్పుడు మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇంకా మేమైతే కింద నుంచి పువ్వులు కోసుకొని వచ్చాం కదా, మాల కడదాంలే పనంతా అయిపోయిన తర్వాత అని చెప్పేసి వీటిని కిచెన్లో పెట్టాను. ఇంకా మా హస్బెండ్ అయితే కిచెన్లోకి వచ్చి ఒకసారి మళ్ళీ హాల్లోకి వచ్చి ఇంటి కిచెన్లోంచి బ్యాడ్గా స్మెల్ వస్తుంది ఒకసారి చూడు అని చెప్తే వెళ్ళి చూస్తే పువ్వుల నుంచి అనమాట ఆ స్మెల్. సో విరజాజుల నుంచి ఎందుకో తెలియదు కానీ ఒక్కొక్కసారి చాలా బ్యాడ్గా వస్తుంది స్మెల్. 1-2 పువ్వులు ఉంటే పర్లేదు కానీ ఎక్కువ పువ్వులు ఉంటే మాత్రం ఏంటో వెరైటీగా వస్తుంది కదా స్మెల్. మల్లె పువ్వులు, సన్నజాజులు ఈ వీటి స్మెల్ అయితే ఎన్నున్నా కానీ బాగుంటుంది. కానీ విరజాజుల స్మెల్ ఏంటో విచిత్రంగా వస్తుంటే వాటిని పట్టుకెళ్ళి బాల్కనీలో అయితే పెట్టేశాను అనమాట. నిజంగానే ఏంటో విచిత్రంగా వచ్చింది స్మెల్ వాటి నుంచి. సో ఈ కౌంటర్ టాప్ ఇదంతా కూడా ఆయిల్ తులిపోయిందని చెప్పాను కదా. సో మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసుకునేటప్పటికి 11:30 అయింది టైము. మొత్తం జిగురు జిగురుగా అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే టిష్యూతో తుడిచాను. టిష్యూతో తుడిస్తే కొంచెం జిగురిపోతుందేమో ఇంకా అలా ఉంచేద్దామని చెప్పేసి, కానీ కొంచెం కూడా జిగిరిపోలేదు, చాలా చిరాగ్గా ఉన్నది. ఇంకా next day morning lunch box ఎలాగో ఉంటుంది, లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి కదా ఐషుకి. ఇలా ఉంటే అస్సలకే ఏం కుక్ చేయబుద్ధి కాదు, అసలు కిచెన్లోకి రాబుద్ది కూడా కాదు. సో అందుకే ఇంకా నీట్గా ఉండకపోతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ చిరాకు వస్తుందని చెప్పేసి ఇంకే టైం అయినా క్లీన్ చేసుకుని పడుకుందామని చెప్పేసి అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఆయిల్ తూలిపోవడం వల్ల చాలా టైం పట్టేసింది ఇదంతా క్లీన్ చేయడానికి. ఫైనల్గా అయితే ఇవన్నీ క్లీన్ చేసుకుని వాటర్ వేసి కడిగేసి మళ్ళీ టిష్యూతో తుడిచేసి మొత్తం పెట్టుకున్నాను అనమాట. ఇంకా బిందు కూడా క్లీన్ చేసేసుకున్నాను, దాని నిండా కూడా నూనె తూలిపోయింది. సో వాటర్ పట్టేసుకుంటున్నాను బిందులోకి. మీ ఇంకా డిన్నర్ అయిన తర్వాత వచ్చిన డిషెస్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని కిచెన్ అయితే చాలా నీట్గా పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఐషుకి లంచ్ బాక్స్ ఉంది కాబట్టి. రీసెంట్గా నేను బోన్లెస్ చికెన్తోనే చికెన్ మంచూరియా చేశాను. అది ఫ్రై అయ్యేటప్పుడు అస్సలు తోలలేదు ఆయిల్, ఎందుకో ఈసారి మాత్రం ఫుల్గా తూలిపోయిందనమాట. ఇంకా కొంచెం రైస్ ఉంటే కర్డ్ కలిపేసి ఇలా ఆనియన్ వేసి పెట్టాను అనమాట. మా హస్బెండ్ నెక్స్ట్ డే మార్నింగ్ తింటానన్నారు. తర్వాత నెక్స్ట్ డేకి చనా కూడా నానబెట్టుకున్నాను, చపాతీ చనా కర్రీ అనమాట. పిల్లలు కావాలని అడిగారు. సో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.